మా టెర్రస్ పైన చాలా ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాము. అవి ఏవేవి అనేటివి నేను ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసింది. దీన్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఇది పింక్ కలర్ అండి. నా దగ్గర త్రీ వెరైటీస్ ఉన్నాయన్నా కదా, త్రీలో ఇది పింక్ కలర్. చాలా బాగా వచ్చింది. పండు బాగా పండు అయ్యింది. సైజు మాత్రం మీడియం సైజ్ వచ్చిందండి, అంత పెద్దగా రాలేదు, మరి అంత చిన్నగా రాలేదు. చూడండి బాగా పండింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో డ్రాగన్ ఫ్రూట్. ఇది మనకు డ్రాగన్ ఫ్రూట్ సైజ్ చూస్తున్నారు కదా, చెట్టు ఫ్లవర్స్ అక్కడ ఉన్నాయి, కొన్ని రాలిపోయాయండి. ఇది మాకు ఫస్ట్ క్రాప్ కాబట్టి ఇలా వచ్చింది. ఇక్కడ మనకు చక్రంతం ఆకుందండి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మధ్యన ఇది పడేసి వచ్చింది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఆకుకూరలు చాలా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇందులో ఉంది తెల్లగలిగేరు అయితే మాకు చాలా పడి వచ్చేస్తుందండి, అసలు చెప్పలేనంత తెల్లగలిగేరు ఉంది. చూడండి ఇందులో అసలు పడేసి వచ్చింది. దీని వలన మిగతా చెట్లు డిస్టర్బ్ అవుతున్నాయి. వీటిని ప్రస్తుతానికి తీసేస్తున్నాను, ఎందుకంటే చాలా ఉన్నాయి అక్కడక్కడ. ఇందులో ఆకాకర పెట్టుకున్నాను, అందుకోసం అని దీన్ని తీసేస్తున్నాను. ఇలా మనకు కొన్ని కలుపు మొక్కలు వస్తాయి. ఇవి కాస్మోస్ అండి, కాస్మోస్ మరియు జీనియా పెట్టుకున్నాను ఫ్లవర్స్. చూడండి జీనియా ఇవి ఏ కలర్ వస్తాయి అనేది చూడాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బాల్సమ్ అని చెప్పాను కదా ఇంతకు ముందుకు. ఎంత బాగా బుషిగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఎవరికైనా మొక్కలు కావలిస్తే కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా పంపిస్తాను. ఇక్కడ మనకు ఎల్లో పియర్ టమాటా ఉందండి, ఒకటి రెండు కాసాయి తీసుకుందాం. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈ మనం ఏమంటారు, ఈ ఆకు పేరు గుర్తుకు రావట్లేదు. ఇది సోయకూర అండి. సోయకూర చూడు ఎలా వచ్చిందో. దీనికి విత్తనాలకు వదిలేసేసాను, ఈసారి చిన్నగా వచ్చింది వదిలేసాను. ఇంకా హార్వెస్ట్ ఉంది ముంగట, చేసుకుందాం రండి. ఇక్కడ మిర్చి మొక్కలు కూడా చక్రాంతం ఆకు వచ్చిందండి. ఇది వీటిని కట్ చేసుకుందాము. నేను అప్పుడప్పుడు ఎరువులు వేస్తుంటాను కదా, అలా పడేసి వస్తుంటే అక్కడక్కడ జల్లుతూ ఉంటాను విత్తనాలు వచ్చే వరకు. వచ్చేసింది. ఈ రోజు ఆకుకూరల హార్వెస్ట్ బాగానే ఉందండి, అది చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ తోటకూర ఇంతకు ముందుకు చేసుకున్నాం కదా, మళ్ళీ తోటకూర వచ్చేసింది చూడండి. చాలా వరకు పురుగు వచ్చేసిందండి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, పురుగు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇది రెడ్ తోటకూర. వీటిని మనం ఆకులాకులు తీసుకుంటే మనకు విత్తనాలు వస్తున్నాయి, విత్తనాలకు పనిస్తుంది అనమాట.
ఇక్కడ మనకు బ్లాక్ మిర్చి పండైపోయిందండి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇంతకు ముందుకు చేసాం కదా. ఇప్పుడు బ్లాక్ మిర్చి అయితే చెప్తున్నాను కదండి, ఎప్పుడు నాకు చాలా హార్వెస్ట్ వస్తుంది, అసలు చెప్పలేనన్ని వచ్చేస్తూనే ఉండుంటాయి. హార్వెస్ట్ మాత్రం తగ్గదు, ఏ మాత్రం తగ్గవు ఇవి బ్లాక్ మిర్చి. ఇంకా మనకు వేరే మిర్చి కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఇలా వచ్చాయో గుత్తులు గుత్తులుగా, అసలు చూడండి ఎంత రెడ్గా ఉన్నాయి. ఇక్కడ కూడా మిర్చి ఉన్నాయి కదండి, మిర్చి చూద్దాము ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటివి. ఇవి బ్లాక్ మిర్చి చాలా కారం ఉంటాయండి, అంటే మన నాటు మిర్చి అన్నమాట. ఇవి బాగా కారం ఉంటాయి. ఈరోజు మనకు దగ్గర దగ్గర కేజీకి వస్తాయి అసలు మిర్చి, అంతగానో ఉన్నాయి. నేనంతా హార్వెస్ట్ అయినాక చూపిస్తాను ఎన్ని వచ్చాయనేది. అసలు కనిపించను కూడా కనిపించవండి. ఇదిగో చూడు, చెట్లలోనే ఉంటాయి, అస్సలు కనిపించవు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇవి బ్లాక్ మిర్చి. నేను కత్తెరతో తొందరగా వీలు కావట్లేదండి, అందుకే చేత్తో చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలా ఉన్నాయి చూడండి. ఇది చెట్టు ఎంత చిన్నగా ఉందో చూడండి. మళ్ళీ కా పిందెలు మాత్రం చాలా ఉన్నాయి, పిందెలు బాగా పట్టినవి. నెక్స్ట్ హార్వెస్ట్లో అయితే అసలు ఇంకా చెప్పలేనన్ని ఉంటాయి. ఇక్కడ అన్ని పిందెలతో ఉన్నాయండి. మిరపకాయలు మధ్య మధ్యలో నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటానండి. అంటే ఎప్పుడైతే అవసరం వస్తాయో అప్పుడు వచ్చి డైరెక్ట్ చెట్టుకే తెంపుకుంటాను కాబట్టి ఎక్కువ ఉన్నా కూడా ఉండనివ్వను నేను. ఇక్కడ ఇక్కడ మనకు పిందెలు మాత్రం చాలా ఉన్నాయండి. చూడండి, పావు పావు కిలోకు ఉన్నాయి, ఇంకా మనకు అక్కడక్కడ ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. దీంతో పాటుగా ఆకుకూరలు ఉన్నాయి. ఫస్ట్ ఆకుకూరలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ మనకు బచ్చెలి కూడా ఉందండి, ఇది మనం చేత్తోనే హార్వెస్ట్ చేసుకున్నాము. బచ్చెలి కింద కూడా ఉంది, ప్లస్ ఇక్కడ కూడా ఉంది చూడండి బచ్చెలి. మాకు చెట్లన్నీ గుబ్బురుగా కావడం వలన ఏవి చక్కగా కనిపించే అవకాశం లేకుంటదండి. అసలు చెట్లన్నీ పొదలు పొదలుగా అయిపోయినవి.
ప్రతిసారి నేను చూపిస్తుంటాను కదా గార్డెన్ వ్యూ అంతా పొదలు పొదలుగా అయ్యాయి. కింద మాత్రం ఎర్ర బచ్చలి చాలా ఉంది, అలాగే వైట్ బచ్చలి కూడా చాలా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మస్క్ మిలన్ అండి. మళ్ళీ వచ్చింది క్రాప్ మనకి. మస్క్ మిలన్ అయితే చాలా వచ్చేస్తున్నాయండి. పిందెలు గిట్లంగా ఉండేసి వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ పడ్డాయి, కొన్ని రాలిపోతున్నాయి, కొన్ని వచ్చేస్తున్నాయి. చూడండి, ఇగో ఇక్కడ పిందె, ఇగో ఇక్కడ పిందె ఉంది. మొత్తానికైతే ఈ చెట్టు చిన్నగా ఉంది. దీనికి ఒకటో రెండో అయితే కాస్తున్నాయండి. ఇంతకు ముందుకు రెండు హార్వెస్ట్ చేశాము, ఇప్పుడు ఇది మూడవది. కొంచెం ఒక టూ డేస్ ఆగినామంటే ముదిరిపోతాయండి. ఇంక నేను విత్తనాలకు వదిలేసాను. ఇక్కడ ఉడకంగా చూడండి, ఇక్కడ ఉడకంగా విత్తనాలకే వదిలే బెండ మాత్రం తొందరగా వచ్చేసాయండి. బెండ మాత్రం ఒక్క క్షణం ఇట్లా మనము టూ డేస్ తెంపకపోతేనే వచ్చేస్తాయి. చూడండి, ఇగో ఇక్కడ ముదిరిపోయింది. లేతగా ఒకటి రెండు ఉన్నాయి. నాకు బెండ పెద్ద ప్రాబ్లం అవుతుంది. మనం ఇక్కడనే ఉండి హార్వెస్ట్ చేసుకుంటే బాగుంటది. నేను హార్వెస్ట్ చేసే ముందు ఇలా కొన్ని మొక్కలకు ఇలా తీసేస్తూ ఉంటానండి. ఇవి తీసేస్తే క్రాప్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. మనం అప్పుడప్పుడు తీస్తుండాలి. ఈ వర్షాకాలంలో మిల్లీ బగ్స్ అనేటివి ఎక్కువ అటాక్ అవుతుంటవి. కాబట్టి మనం కేరింగ్గా ఎంత కేర్గా అది చేస్తే అంతదిగా ఉంటుంది. ఆకుకూరలు అన్ని చూపిస్తాను నేను. కొన్ని మీకు హార్వెస్ట్లు చూపిస్తున్నాను, కొన్ని చూపించలేకపోతున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది కూడా మొన్ననే మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నాను, అయినా మళ్ళీ వచ్చేసింది. చూడండి, ఏ మాత్రం తగ్గేదే లేదన్నట్టుంది. ఇంకా మనకు వంగ అవి ఇవి ఉన్నాయండి, వాటిని కూడా చేసుకోవాలి హార్వెస్ట్. ఇక్కడ చూస్తున్నారు కదండి క్యాబేజీ. క్యాబేజీ ఇప్పుడు కొంచెం సైజు చిన్నగా ఉన్నాయి, కాకపోతే అయినట్టుంది. ఇది చాలా రోజులు అవుతుంది, దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. మిగతావి ఈ మధ్యలో పెట్టుకున్నాను, ఇది ఫస్ట్ అనమాట. ఇక్కడ ఉన్నవి ఇవన్నీ ఈ మధ్యనే పెట్టుకున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఒకటి హార్వెస్ట్ చేసుకున్నాను, చాలా బాగా హార్వెస్ట్ జరిగింది. మిగతా మొక్కలు అలాగే ఉంచేసాను, ఇవి నెక్స్ట్ హార్వెస్ట్ చేసుకుంటాను. అండి ఇది కూడా చాలా వచ్చింది, పసుపు దాంట్లో చాలా వచ్చేసింది. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది ఒంటికి చాలా మంచిదండి తెల్లగలిగేరు తినడము. ఇది ఎలా వరుసకపోయిందో చూడండి, మొత్తం తీగలు తీగలుగా వరుసకపోయింది. దీని కూడా ఈ బచ్చలకి చూడండి, వర్షాకాలంలో తొందరగా తెగులు వచ్చేసింది అంటే గంగవాయిల కూరకు తెగులు కూడా ఎట్లా వచ్చేసింది. ఇలాంటి ఉన్నప్పుడు తీసేసేయాలి ఇట్లాంటి మొక్కలని, ఉంచకూడదు. వీటి నుంచి మళ్ళీ ఇంకో దానికి వచ్చేస్తాయి.
ఇక్కడ మనకు నాటు దొండ ఉండాయి కదండి, ఇంతకు ముందు చేసుకున్నాం హార్వెస్ట్, మళ్ళీ హార్వెస్ట్ బాగా వచ్చేసింది. వీటిని కూడా చేసుకున్నాం. అక్కడ మళ్ళీ పెన్సిల్ దొండ కూడా ఉంది. ఇవి అయిపోయిన తర్వాత అక్కడ కూడా చేసేసుకుందాం పెన్సిల్ దొండ. చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి. అంటే నేను ఇది మొత్తము దీన్ని ప్రూనింగ్ చేసుకున్నానండి, అందుకోసమని ఎక్కువగా మనకు కాయలు అనేటివి ఇప్పుడిప్పుడే పడుతున్నాయి. దొండని అప్పుడప్పుడు మనం ప్రూనింగ్ చేస్తుంటేనే ఎక్కువ కాయలు వస్తుంటాయండి, లేకపోతే అసలు దీనికి ఎక్కువగా ఉండవు. తీగలుగా పోయి కనిపించను కూడా కనిపించవు. మళ్ళీ లాస్ట్ మా టైంలో చూస్తే మాత్రం ఇది చూడండి ఎట్లున్నాయో. కాకపోతే ఇవి మన నాటు దొండ కదండి, సైజు ఇంత ఇంత లాము ఉండి ఉంటాయి, తొందరగా ముదిరిపోతాయి. ఇవి బెండకాయల మాదిరిగానే తొందరగా హార్వెస్ట్ చేసుకోవాలి. అండి ఇది మనం ఇట్లా క్రీపర్స్ అనేటివి అల్లుకుంటే ఇలా వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇప్పుడు దొండ చూడండి, అదంతా కదే తీగ ఎలా వెళ్ళిపోయిందో. ఇది పెన్సిల్ దొండ అండి. ఇది కూడా మనము దొండలో ఎప్పుడే గాని ఎక్కువ రోజులు ఉంచామంటే అసలు ముదిరిపోయి చూడండి ఇక్కడ ఎట్లా పోయిందో క్రీపర్ చూడండి, ఇలా వెళ్ళిపోతూనే ఉంటది. ఎక్కడ కాయలు ఉంటాయి అనేటివి మనకు కరెక్ట్ గా కనిపించను కూడా కనిపించవు. చూడండి మనకు దొండకాయలు ఇన్ని పావు కిలోని వచ్చేసేసాయి. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి మనకు ఒక పావు కిలోని వంకాయలు ఉన్నాయి ఒకటే చెట్టుకు, వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. మిల్లీ బగ్స్ చాలా అటాక్ అయిందండి వీటికి. పెస్టిసైడ్ కొంచెం ఏదైనా ఫర్టిలైజర్ ఇవ్వాలి, లేకపోతే చెట్లని తొందరగా నాశనం చేస్తాయి. చూడండి అక్కడక్కడ. నాకు ఇంకా వంగనారు కూడా ఉందండి, చాలా ఉంది వంగనారు. వంగనారు ఇంకా చాలా ఉంది, పెట్టుకుంటాను. అంటే ఈసారి నేను అది చేసుకున్నవి ఉన్నాయి, వాటిని పెట్టుకుంటానండి. చూడండి మనకు ఇక్కడ ఇన్ని వచ్చేసేసాయి, ఒక ఐదారు గళ్ళు వచ్చేసాయి. అక్కడ మళ్ళీ వేరే దిక్కున్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఉన్నాయి మనకు వంకాయలు చూడండి. నేను ఎక్కువ శాతం లేతగా ఉన్నప్పుడే చేసుకుంటానండి, ఎందుకంటే వచ్చినప్పుడే హార్వెస్ట్ చేసేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి పాత చెట్లు అండి, కొత్తగా నారు పెట్టుకున్నాను, మళ్ళీ వీటిని తీసేసి కొత్తగా పెట్టాలనుకుంటున్నాను. ఇది క్రాప్ ఉంది కదా అనేసి వదిలేస్తున్నాను. కనిపించవు, అస్సలు కనిపించవు, ప్రతిసారి ఇదే ప్రాబ్లం. నా దగ్గర ముళ్ళు వంకాయ ఉన్నది, వైట్ ఉన్నది, గ్రీన్ వంకాయ ఉన్నది. చూడండి ఇది బుడ్డిగా ఉంది, దీని చూడు.
నెక్స్ట్ ఇక్కడ అంతే కదా, కొన్ని తీసి ఉంది. పాతది అని చెప్పాను కదా, పాతదే తక్కువగా ఉన్నాయి. ఇక్కడ పెద్దగా ఏమీ లేవు, ఒకటి రెండు ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఎక్కువ లేవు. చూడండి, ఇంత హార్వెస్ట్ వచ్చింది. ఒక హాఫ్ కేజీ అన్ని వంకాయలు వచ్చేసాయి. వీటికి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాలండి చెట్లకి, ఇంకా ఇవ్వలేను పెట్టిందంటే ఇవ్వాలి, లిక్విడ్ ఫర్టిలైజర్ కొట్టాలి. చూసారు కదండి మన హార్వెస్ట్. ఇక్కడ ఐదు రకాల ఆకుకూరలు వచ్చాయి, ఒక నాలుగు రకాల కూరగాయలు వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇది క్యాబేజీ, వంకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి వచ్చాయి. రెండు మూడు బెండకాయలండి, అవి ముదిరిపోయినందుకు ఇంతే వచ్చేసేసాయి. ఒక ఐదు రకాల ఆకుకూరలు వచ్చాయి. ఫ్రూట్ లో ఒక డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది. ఇప్పుడు మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ ని ఒకసారి కట్ చేసుకొని తిందాం. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఒకసారి కట్ చేద్దాం దీన్ని, ఎలా ఉంటది అనేది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. చూద్దాం టేస్ట్. ఫస్ట్ మన చెట్టుకు పండిన పంట కదండి, తిని చూద్దాం. చాలా బాగా సూపర్ గా ఉందండి, మస్తు టేస్ట్ గా ఉంది. ఇలాంటి పంటలు మీరు కూడా పండించుకోండి, తినండి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you for watching. Bye.